హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి తొలి ఏకాదశి రోజు తీసిన వీడియో అన్నట్టు. చాలా లేట్ అయిపోయింది వీడియో పోస్ట్ చేయడం. చెప్పేసానుగా, కొంచెం అంటే ఇంట్రెస్ట్ అనేది రావట్లేదు అన్నమాట. వీడియో తీద్దామన్నా పోస్ట్ చేద్దామన్నా, కానీ ఇక ఉంది కదా, దాన్ని మళ్ళీ మధ్యలో ఆపేసినట్టు అవుతుందని అప్పుడప్పుడు ఒక 1 వీక్ ఒకసారి, 10 డేస్కి ఒకసారి అలా అయితే వీడియోస్ అయితే పెడుతున్నాను. ఏదన్నా కంటిన్యూ చేసిన తర్వాత మధ్యలో ఆపాలంటే అసలు బాగా అనిపించదు అన్నమాట. చూసిన వాళ్ళు కూడా అంటారు కదా, ఏమైంది ఎక్కడ దాకా వచ్చిందని. అది ఎక్కడ దాకన్నా రాని కంటిన్యూ చేద్దామనే ఉద్దేశంతోనే కంటిన్యూ చేస్తున్నాను. తొలి ఏకాదశి రోజు తీసిన వీడియో అని చెప్పాను కదా, మార్నింగ్ మార్నింగ్ అయితే చూడండి, నేనైతే ఈ విధంగా అయితే పొద్దున లేచేసి ఇల్లంతా మ్యాప్ పెట్టేసిన తర్వాత బయట కూడా కొంచెం క్లీన్ చేసేసాను. క్లీన్ చేసిన తర్వాత మనం ఎప్పుడు అంటే మామూలుగా పూజ చేసేటప్పుడు అయితే కడప అయితే పూజించుకుంటాం కదా పసుపు కుంకుమలతోని. అలాగే పండగ కాబట్టి నేనైతే పసుపు కుంకుమతోనైతే బొట్లు పెట్టేసుకున్న తర్వాత నాకు వచ్చిన విధంగా ముగ్గు అయితే వేసాను. అంతంత పెద్ద ముగ్గులు అయితే రావులేండి, జస్ట్ ఏదో నార్మల్ ముగ్గులు అయితే వేసాను. ముగ్గంతా వేసిన తర్వాత ఇంట్లోకి వచ్చేసి గిన్నెలు గిట్ల అవన్నీ మార్నింగే అంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ స్నానం అయితే చేసేసి, అసలు నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట అది బెల్లన్నం వండుదామని. అదే అంటారు కదా పరమాన్నం, చక్కెర పొంగలని, వాటికి చాలా పేర్లు ఉంటాయి. కానీ మేమైతే బెల్లన్నం అంటాం, చిన్నప్పటి నుంచి అదే అలవాటు. అది ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను, తినాలని తినాలని కూడా అనిపించింది. కానీ దానికంటే ఒక స్పెషల్ డే ఉండాలి. <laughs> నార్మల్ టైంలో తింటే నాకు ఎక్కువ ఉండదు కదా, కొంచెం ఆ పండుగ రోజు చేసినాం అనుకో ఆ ఫీలింగ్ ఉంటుంది బాగా అన్నట్టు. నేను ఇన్ని రోజులు పెండింగ్ పెట్టి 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 ఏకాదశి రోజు అయితే మార్నింగ్ అయితే నేను అలాగే దేవునికి నైవేద్యంగా కూడా కొంచెం బెల్లం అన్నం పెట్టొచ్చు అనే ఉద్దేశంతో నేనైతే ఇక్కడైతే వండుతున్నాను అనమాట. నాకు వచ్చిన విధంగా, అంటే ఇంటికాడ అమ్మ వాళ్ళైతే ఇలానే చేస్తారు కాబట్టి నేను అలానే చేస్తున్నాను. సింపుల్గానే అయిపోతుంది. ఇప్పుడు నేనైతే ఇక్కడ 1.5 గ్లాస్ వరకు రైస్ తీసుకొని ఒక 4 గ్లాస్ వరకు వాటర్ అయితే పోసుకున్నాను అనమాట. పోసుకున్న తర్వాత అందులోకి మనం పల్లీలు వేయించుకొని పొట్టు తీసి మిక్సీ పట్టేసుకొని అందులో 2 ఇలాచి వేసి అలాగే బెల్లం కూడా వేసుకొని కొంచెం సాల్ట్ పాలు వేసుకొని మనం మెత్తగా అయ్యే వరకు ఉడికించుకుంటే అయిపోతుంది. ఇప్పుడైతే అంటే చాలామంది డ్రై ఫ్రూట్స్ వేస్తారు, కానీ వేయకుండా కూడా బాగానే ఉంటుంది. నేనైతే వేయలేదు. దాని తర్వాత తొలి ఏకాదశి రోజు స్పెషల్గా చేసేది ఏంటంటే పేలాల పిండి అంట. అంటే మా సైడు తొలి ఏకాదశి అంటే నార్మల్గా మామూలు పొద్దున్న లేచేసి అంటే ఇంట్లో పని చేసేసుకున్న తర్వాత పూజ చేసేసిన తర్వాత మేమైతే పక్కా నాన్ వెజ్ తింటాం తెలంగాణ సైడ్ అయితే. ఇటు ఆంధ్ర వాళ్ళు అయితే తినరంట, నాకు కూడా తెలీదు.
మేమైతే తినేస్తాం. కాబట్టి ఇటు ఎక్కువ ఆంధ్ర వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇలా పేలాల పిండి అని ఇట్లా దేవునికి నైవేద్యంగా పెడతారంట. నేను పోయిన సంవత్సరం కూడా చేశాను, ఈసారి కూడా అదే నైవేద్యంగా పెట్టినట్టు ఉంటుందని నేనైతే చేశాను అనమాట. ఇది కూడా సింపుల్గానే ఉంటుంది. మనం ఇప్పుడు నెయ్యిలో కొంచెం మన పేలాల గింజలు, మొక్కజొన్న గింజలు ఉంటాయి కదా, అవి వేసుకొని పాప్కార్న్లా చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇలాచి, కొంచెం ఎండు కొబ్బరి ఉంటుంది, అది కొంచెం బెల్లం వేసుకొని మనం మిక్సీ పట్టుకున్నాం అనుకో, పేలాల పిండి అనేది రెడీ అయిపోతుంది అనమాట. అవి రెండు అయిపోయిన తర్వాత నేనైతే దేవునికి ప్రసాదంగా పెట్టాను. ఇటు ఒక పక్క ఆపిల్, పేలాల పిండి, అలా కొంచెం బెల్లన్నం అయితే పెట్టేశాను అనమాట. నాకు తెలిసిన విధంగా నేనైతే పూజ చేశాను. అంత పూజలు అయితే నేను ఎక్స్పెక్ట్ కాదు, జస్ట్ ఒక శనివారం మాత్రమే దీపం అనేది ముట్టిస్తాను అనమాట. అదే నా ఇష్టమైన దేవుడు కాబట్టి అంతకుమించి ఎక్కువ పూజలు అయితే నాకు రావు. ఇక భవిష్యత్తులో ముందు ముందు అన్నీ తెలుసుకొని చేయాలన్నమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత మా వాళ్ళని అయితే అప్పుడే రెడీ చేసేసాను అనమాట. వాళ్ళు వెయిటింగ్ అన్నట్టు, మార్నింగ్ టిఫిన్ తినిపించాను. వాళ్ళు బెల్లన్నం బెల్లన్నం అనేసరికి వాళ్ళు వెయిటింగ్ అన్నట్టు. మా పాపకు స్వీట్ ఐటమ్స్ అంటే చాలా ఇష్టం అనమాట. తనైతే దాని కొరకు వెయిట్ చేస్తుంది. ఇక్కడ వేడి వేడిగా ఉందని మా పాపకైతే వేసి ఇచ్చాను. నేనైతే ఇక్కడ నేను మా జున్ను కూడా అయితే తింటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ బాబు అన్నట్టు, వాడికి పేలాల పిండి అయితే వాడి మొహం మీద మొత్తం పోసుకున్నాడు అనమాట. క్యూట్గా అనిపించి అలానే వీడియో తీశాను. అదే వాళ్ళ అమ్మ చూసింది అనుకో, అలా ఎందుకు తీసావు, అంత మోది కూడా వాచ్ చేయలేదు అది ఇది అంటది. కానీ అప్పుడప్పుడు ఇలా కొన్ని కొన్ని క్లిప్సే కదా మనం చూసుకున్నప్పుడు కొంచెం హ్యాపీగా అనిపించేది. దాని తర్వాత ఆఫ్టర్నూన్లోకి అయితే మామూలుగా ఏం లేదు, కొంచెం లెమన్ రైసే చేశాను. అదైతే వీడియో తీయలేదు, అంటే నా ఈవినింగ్ ఏమైనా నాన్ వెజ్ వండుకుందామని. ఈరోజు ఏంటంటే మా హస్బెండ్ కూడా మార్నింగ్ షిఫ్ట్ ఉంది, ఇక మళ్ళీ నేను కిందికి వెళ్ళి ఏం తీసుకొస్తాను నేనైతే తీసుకురాలేదు. కాబట్టి కొంచెం రైస్ పెట్టుకొని లెమన్ రైస్ అయితే చేసుకొని తినేసామన్నమాట. చేసిన తర్వాత మార్నింగ్ తలస్నానం పోసాను కదా, ఇక ఈవినింగ్ వరకు జుట్టు మొత్తం ఇట్లా మా పాప అయితే మొత్తం ఇట్లా లాక్కుంటుంది అనమాట, మొత్తం ఊడిపోతుంది. కాబట్టి కొంచెం ఆయిల్ అనేది పెట్టేసి జుట్టు వేసిన తర్వాత ఆమెను ఏదైనా ఒకటి జస్ట్ టైంపాస్కి అలా రాసుకో అని చెప్పేశాను. ఇక్కడ నేను ఈ మధ్యలో మా హస్బెండ్ ఏంటంటే ఆపిల్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట తినడానికి. పాపం మా హస్బెండ్ అయితే ఏది తినాలనిపిస్తే అది చెప్తున్నా అది తెస్తున్నాడు, కానీ అంటే ఆ టైంకి తినాలనిపిస్తుంది, తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత వన్స్ ఒకసారి అస్సలు తినవద్దు కావట్లేదు. ఆల్రెడీ ఆయన నిన్ననే క్లాస్ పీకాడు అనమాట, తెమ్మంటున్నావు తెచ్చి నాకు ఏం తినట్లేవు, అసలు ఫుడ్ కూడా సరిగా తీసుకోవట్లేదుగా, బేబీ ఎలా పెరుగుతుంది లోపల అది ఇదని కొంచెం క్లాస్ పడితే జస్ట్ టైం పాస్ కలా ఆ పాపతో అట్లా మాట్లాడుకుంటూ తినొచ్చు అన్న ఉద్దేశంతో అయితే ఇక్కడైతే ఆపిల్ అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా పాప ఇప్పుడు వచ్చేసి యూకేజీ కదా, వాళ్ళకైతే ఈసారి హిందీ అయితే స్టార్ట్ చేశారన్నమాట.
తనకి పర్లేదులే, మరీ అంత కాకుండా ఇప్పుడు యూకేజీ కంటే జస్ట్ నార్మల్గా అయితే చదువుతుంది. కానీ నా బాధ ఏంటంటే మా పాప రైటింగ్ సరిగ్గా రాదనమాట. అంటే కొంచెం అంటే నీట్గా రాయదు. వస్తా అంటే వస్తా అంటే వస్తాయిలే అనుకుంటాం కానీ ఇంక దానికి తోడు మా పాపకైతే హిందీ యాడ్ చేశారు కదా, నాకైతే ఫుల్ నవ్వు వచ్చింది. ఈ రైటింగ్కి ఇంకా హిందీ ఇంకా మొత్తం చైనీస్ లాంగ్వేజ్ రాస్తుంది కావచ్చు అనుకున్నా. కానీ పర్లేదులే, ఇప్పుడే స్టార్టింగ్ కదా. మా పాప అయితే ఇంకా ఇంగ్లీష్ కంటే హిందీ కొంచెం బాగానే రాసినట్టు అనిపించింది నాకైతే, పర్లేదు అనిపించింది. అంటే కొందరికి కొన్ని అంటే హిందీ బాగా వస్తే ఇంగ్లీష్ బాగా రాదు అట్లా అన్నట్టు ఉంటుంది కదా, నాకు అదే అనిపించింది. దాని తర్వాత పాపకు వస్తే రాపించిన తర్వాత ఇక్కడ మా జున్నుగానికైతే మొన్న పాండ అయితే తీసుకున్నాను అనమాట. వాడు దాంతో ఆడుకుంటున్నాడు. మా పాప వచ్చి అక్కడ లోపల ఆడుకుంటుంది. నేను టైం పాస్కి అలా ఉయ్యాల ఊగుతున్నా, బోరు కొడుతుందని. అంటే మా వాళ్ళైతే ఇంట్లో ఏం చేస్తున్నారంటే ఏదో చేస్తున్నారు అనమాట. అయితే మళ్ళీ వచ్చి నేను ఉయ్యాల ఊగుతుంటే మా జున్నుగాడు ఉయ్యాల తీసుకున్నాడు. ఉయ్యాల తీసుకున్న తర్వాత నేను ఇక్కడ పక్కన కూర్చొని మా పాపతో ఏదో ఇట్లా వీడియో తీస్తున్నానని చెప్పగానే వచ్చిందనమాట. ఇక్కడ ఏదేదో మాట్లాడుతుంది, కానీ అయితే నేను అది అయితే వీడియో అయితే తీయలేదనమాట. అంటే ఏదేదో నార్మల్ క్యాజువల్గా ఏదో ఒకటి మాట్లాడుకుంటున్నాం. తర్వాత మా జున్నుగాడు అయితే లోపలికి అయితే వెళ్ళేసాడు అనమాట. వెళ్ళేసిన తర్వాత ఈవినింగ్ ఇక మా హస్బెండ్ అయితే వచ్చేసాడు. ఏం చేయాలా ఏం చేయాలని అనుకున్నాం. యాక్చువల్గా అయితే మటన్ తెచ్చుకుందాం అనుకున్నాం, కానీ ఆయన వచ్చేసరికి ఇక ఈవినింగ్ అయిపోయింది కదా. అంటే మనకు ఫ్రెష్ మటన్ కావాలంటే మార్నింగే దొరుకుతుంది, ఈవినింగ్ టైంలో ఎక్కువ దొరకదు కాబట్టి చికెనే తెమ్మని చెప్పాను. ఒకవేళ ఫిష్ ఉంటే ఫిష్ తీసుకొచ్చినా నేను తినను కదా, తను అందుకే నేను తిననని అసలు ఫిష్ అనేది ఎక్కువ తేడనమాట. నేనేదో బలవంతంగా పెడితే అప్పుడు తీసుకొస్తాడు. అదైనా మా పిల్లలకి తినిపిద్దామంటే అప్పుడు తీసుకొస్తారనమాట. ఫైనల్గా అయితే చికెన్ అయితే పట్టుకొచ్చాడు. అసలు ఈ మధ్యలో అంటే కర్రీ వండుతున్నా కాబట్టి కర్రీ వండుతున్నా కానీ బిర్యానీ అయితే ప్రిపేర్ చేయలేదన్నమాట, అంటే వండట్లేదు అనమాట. సరేలే ఎలాగో పండుగ కదా బిర్యానీ అన్న చేద్దామని అన్నట్టు నేనైతే ఆ రోజు నైట్ అయితే బిర్యానీ చేద్దాం అన్నట్టు అదే చికెన్కి మసాలా అంతా పట్టేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇది ఫస్ట్లో అయితే నేను అల్లం పేస్ట్ వేయడం మర్చిపోయాను అనమాట. జస్ట్ వీడియో తీసుకుంటూ ఇవన్నీ కలిపేసుకుని అల్లం అయితే వేయలేదు. కానీ తర్వాత మనం పోపు పెట్టేసుకుంటాముగా, అందులో అయితే వేసేసాను. వేసేసిన తర్వాత నేను ఎందులోనైనా టమాటా అయితే పక్కా వేస్తాను అనమాట. సో టమాటా వేయకుండా నాకు ఏ కర్రీ అయినా నచ్చదు. ఇందులో కూడా టమాటా వేసి టమాటా కొంచెం మగ్గిన తర్వాత పైన కొంచెం కొత్తిమీర గరం మసాలా అయితే వేసుకున్నాను. ఇటు పక్క ఆల్రెడీ నేను రైస్ అయితే నానబెట్టి ఉడికించుకున్నాను అనమాట. ఒక 80% ఉడికిన తర్వాత ఈ చికెన్లోకి రైస్ని అంతా వేసేసుకోవాలి. నేను ఎప్పుడు ఇదే ప్రాసెస్లో చేస్తాను, వేరే ప్రాసెస్ అయితే ఏముండదు. ఇక చేసి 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 మామూలుగా ఏమంటారు అలవాటు అయిపోయింది, అంటే తొందర చేయడం అన్నట్టు అంత సింపుల్ అయిపోయింది. ఒకప్పుడు బిర్యానీ చేయడానికైతే అమ్మో ఆ వీడియో చూసి ఈ వీడియో చూసి గంటలు గంటలు చేసేదాన్ని అనమాట. ఇప్పుడు సింపుల్ నేను ఒక హాఫ్ అన్ అవర్లో కూడా బిర్యానీ చేస్తాను అనమాట, అంత ఈజీ అయిపోయింది. ఇప్పుడు రైస్ వేసుకున్న తర్వాత మనం కొంచెం నెయ్యి వేసుకుని, మనకు బిర్యానీకి నెయ్యి ఫ్లేవరే బాగుంటుంది కదా, నెయ్యి వేసుకొని పైన కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ పాటు సిమ్లో మగ్గించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత అంటే మనం వెంటనే మూత అనేది తీయకూడదు. 10 మినిట్స్ తర్వాత మరొక 10 మినిట్స్ పాటు మొత్తం అలానే ఉంచాలన్నమాట. అలా ఉంచిన తర్వాత మనం ఫైనల్గా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే మనకు టేస్టీ టేస్టీ యమ్మీ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా రోజులకు చాలా టేస్టీగా అనిపించింది బిర్యానీ అయితే. అంటే కొంచెం నోరు సెట్ అయింది అనుకున్నా, లేదా బిర్యానీ వరకు కొంచెం సెట్ అయిన తర్వాత సెట్ కాలేదు. ఇదండి తొలి ఏకాదశి రోజు చాలామంది తినరు అంటున్నారు, కానీ మా సైడ్ అయితే తింటారు. అంటే మేము చిన్నప్పటి నుంచి ఈ పండుగకి అయితే తింటాం అన్నమాట. తినని వాళ్ళు ఉంటే తప్పుగా అనుకోకండి, అంటే ఎవరి సైడు ఎలా ఉంటుందో అలా ఉంటుంది కదా. మీ సైడ్ తినరు, మా సైడ్ తింటాం అన్నమాట. ఇదండి వీడియో. నచ్చితే like, share, subscribe. Thank you for watching.